పుష్ప 2 థియేటర్లో రావడానికి కొన్ని గంటలు మాత్రమే సమయం ఉంది. డిసెంబర్ 4వ తేదీన రాత్రి నుండి పుష్ప 2 ప్రీమియర్ షోల ప్రదర్శన జరగనుంది. యుఎస్ కంటే ముందే ఏపీ, తెలంగాణలో షోలు పడనున్నాయి. 2021లో విడుదలైన పుష్ప చిత్రానికి ఇది సీక్వెల్. ఏకంగా 3 ఏళ్లు కష్టపడి పార్ట్ 2ను ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తూ ఉన్నారు దర్శక నిర్మాతలు. ఇక అల్లు అర్జున్ కెరియర్లో అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క మూవీ తెరకెక్కుతూ ఉంది. ఇక ఈ యొక్క మూవీ విజయంపై గట్టి నమ్మకంతో ఉన్న నిర్మాతలు ప్రీమియర్స్ ఏర్పాటు కూడా చేశారు. అలాగే చిత్ర ప్రముఖులకు పుష్ప 2 చూపించినట్లు తెలుస్తూ ఉంది. ఫస్ట్ కాపీ నేను చూశానని, మగధీర చూశాక నాకు ఎలాంటి ఫీలింగ్ కలిగిందో అలాంటి ఫీలింగే పుష్ప 2 చూశాక కలిగిందని అల్లు అర్జున్ అనడం జరిగింది. ఇక అలాగే అల్లు అరవింద్ కూడా తెలపడం జరిగింది. ఇక పుష్ప మూవీ చూసిన చిత్రవర్గాల నుండి టాక్ బయటకు వస్తుంది. పుష్ప 2 ఫస్ట్ రివ్యూ పరిశీలిస్తే అల్లు అర్జున్ రష్మిక మందాన పెళ్లి సీన్స్ పుష్ప పార్ట్ 1 ముగుస్తూ ఉందని కథ అక్కడే మొదలవుతుందట. ఇక శ్రీవల్లిని వివాహం చేసుకున్న తర్వాత పుష్పరాజ్ అంచెంచెలుగా ఎదిగాడు. ఇక రెడ్ శాండిల్ స్మగ్లింగ్ మాఫియాను కనుల సన్నులలో నడిపే కింగ్ అవుతాడు. ఇక పుష్పరాజ్ రేంజ్ నేషనల్ నుండి ఇంటర్నేషనల్ వరకు విస్తరిస్తూ ఉంది. మరోవైపు షెకావత్ పగతో రగిలిపోతూ ఉంటాడు. ఇక పుష్పరాజుని కట్టడి చేయతోనని ఆక్రోశంతో వెళుతూ ఉంటాడు. ఇక అసలు పుష్పరాజ్ నేర చరిత్రను, సామ్రాజ్యాన్ని ఎలా కంట్రోల్ చేశారో, పుష్పరాజ్ జీవితం స్మగ్లింగ్గానే ముగిసిందా, ఆ క్యారెక్టర్లో పాజిటివ్ షేడ్స్ ఉన్నాయా అనేది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. అయితే తాజాగా ఈ యొక్క మూవీని సినీ రాజకీయ ప్రముఖులు కూడా థియేటర్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్తలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే తాజాగా ఈ యొక్క మూవీని AP deputy CM power star Pawan Kalyan థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. అయితే AP deputy CM power star Pawan Kalyan ప్రత్యేకంగా పుష్ప 2 సినిమాను థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న ఆ యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీని వీక్షించిన AP deputy CM power star Pawan Kalyan ఎలా స్పందిస్తారా అని ఇటు మెగా అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉండడం విశేషం.